ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు, జనసేన పార్టీ నాయకులు బుల్లెట్ ధర్మారావు హైదరాబాద్లో సుడిగాలి పర్యటన నిర్వహించారు. ఇందులో భాగంగా హైదరాబాద్లోని ప్రైమ్ 9 స్టూడియో నందు ఎండి బండి రఘువీర్ శ్రీనివాస్ ని, సీఈఓ వెంకటేశ్వరరావుని, సీనియర్ రిపోర్టర్ బ్రహ్మనాయుడిని స్టూడియోలో కలిసి వారిని ఘనంగా సత్కరించి బందరు స్వీట్స్ అందజేసి వారిని అభినందించారు. ఈ సందర్భంగా బుల్లెట్ ధర్మారావు మాట్లాడుతూ జనసేన మనుగడకి, కూటమి విజయానికి ప్రైమ్ 9 ఛానల్ చాలా ముఖ్య పాత్ర పోషించింది అని, అలాంటి ప్రైమ్ 9 ఛానల్ కి మేం కూడా అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు.
నీకంటూ ఏదైనా జరిగిన రోజున నేను ఇమీడియట్లీ రాధారంగం, ఎందుకంటే ఇవాళ మమ్మల్ని ఎక్కడో తీసుకున్నాను, ఎక్కడికో తీసుకెళ్ళారు మీ ప్రైమ్ 9 వాడు. మీకు ఏదైనా జరిగితే పూర్తి బాధ్యత మాది, నాకు వెంటనే కవర్ చేయండి బాబాయ్, ఆడు తోక ముడిచాడు, ఈసారి ఏదైనా వస్తే నేను చూసుకుంటా బాబాయ్ అన్నాడు. అయినా సరే ఆడికి గట్టిగా ఇచ్చావు వార్నింగ్.
అంతే.
ప్రైమ్ 9 మన దాంట్లో డిబేట్లోనే నా బోరుగడ్డ అనిల్ గడు మొన్న ఈ విధంగా మరి బెదిరించాడు బ్రహ్మనాయుడు, అసహ్యంగా మాట్లాడు.
ఆ! ఆవిడ చాలా అసహ్యంగా మాట్లాడేవాడు.
అదే అన్న, అరే నా కొడక నిన్ను నడి రోడ్డు మీద
పర్లేదు, కూర్చోండి.
దా బ్రహ్మనాయుడు, దా బ్రహ్మనాయుడు,
గట్టి వాయిస్ సార్, బలమైన వాయిస్.
అవును.
కూర్చో కూర్చో.
రా, రా, రా.
మన దాంట్లో ఉన్న బలమైన వాయిస్ తెచ్చి ముందు పెట్టడమే. అంటే ఇంకా ఆటోమేటిక్‌గా ఒక వేవ్ వచ్చేస్తది.
పబ్లిక్ను కూడా టక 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 గ్యాదర్ చేసేస్తాడు అనమాట.
అవునా?
అస్సలు.